జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో, అంటే మనకు 2025 సంవత్సరంలో రెండో నెల ఫిబ్రవరి మాసము మనకు శ్రీ క్రోధినామ సంవత్సరం కిందకి వస్తుంది. అంటే మార్చి 29వ తారీఖు ఉగాది నుండి శ్రీ విశ్వసనామ సంవత్సరమేమో తెలుగువారి నామ సంవత్సరాల్లో ఈ విధంగా వస్తుంది. ప్రస్తుతానికి 2025 మనకు కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి తెలుగు సంవత్సరికంగా చూసుకుంటే ఇది క్రోధినామ సంవత్సరం అయినప్పటికీ నూతన సంవత్సరం అయినటువంటి 2025లో ఫిబ్రవరి మాసము 1వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు, అంటే ఈ మాసకాలము 28 రోజులే మనకు ఉంటుంది కాబట్టి 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగుస్తున్నటువంటి ఈ మాసంలో వృషభ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఇంతకుముందు ప్రతి సంవత్సరం మనం రాశి ఫలాల వారీగా ప్రేమ ఫలితాలు తెలియపరిచే వాళ్ళము. కానీ ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి యొక్క నక్షత్రాలను కూడా అనుసంధానంలోకి తీసుకొని, అంటే ఇప్పుడు ఉదాహరణకి కృత్తిక నక్షత్రము 2, 3, 4 పాదాలు, తర్వాత రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, తర్వాత మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు, ఇలా నక్షత్రాల యొక్క జాతక ప్రభావాలను అనుసంధానం చేస్తూ తర్వాత ఈ వృషభ రాశి కలిగినటువంటి యొక్క రాశి ఫలితాలు ఉన్నటువంటి ప్రేమికులకు జరిగేటటువంటి కొన్ని పరిస్థితి స్థితిగతులను కూడా అనుకూలంలో తీసుకొని ఈ రెండింటిని అనుకూలిస్తూ ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో పర్ఫెక్ట్గా ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయనే దాని గురించి కూడా పరిశీలన చేసి తెలియపరుస్తున్నటువంటి అంశాలు. కాబట్టి ఈ వృషభ రాశి కలిగినటువంటి వారి అయినటువంటి స్త్రీ పురుషులకి ప్రేమలో ముఖ్యంగా ప్రేమను తెలియచేయటంలో ఏ విధమైనటువంటి ఫలితం వస్తుంది, ఈ మాసకాలంలో గతంలో కన్నా ఇప్పుడు దూరమైనటువంటి వారు తిరిగి కలిసే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, తల్లిదండ్రుల యొక్క ఒప్పందం ఏమిటి, తల్లిదండ్రులు తెలియపరిచే అంశం ఏమిటి, మరి వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారి యొక్క ప్రేమకు జరిగే సంకల్పమైనటువంటి ప్రభావాలు, భార్యాభర్తలు ఉన్నటువంటి ప్రేమకు సంబంధించినవి, ప్రేమ సమస్యలు ఎలా వస్తాయి, నూతన ప్రేమ పరిచయాలు ఏమైనా ఉన్నాయా, ఇలా కొన్ని అంశాల వారీగా మీకు తెలియపరిచేటటువంటి విషయాలని ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడగలిగితే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రజెంటు ఈ మాసకాలంలో నూతన సమస్యలు ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటే నేను చెప్పిన ఈ అంశాలు కాకుండా మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవటం వలన, ఉద్యోగ స్థితిగతులు కొంత కన్ఫ్యూజ్గా నడవటము, ఉద్యోగంలో పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, కుటుంబంలో పరిస్థితులు, అక్కడ మీకు ఫ్రీ ఆఫ్ మైండ్, ప్రశాంతత, మనశ్శాంతి మీకు అక్కడ లేకపోవటం వలన ప్రేమికుల మధ్య కూడా కొంత ప్రేమ కొరత అవ్వటము, ప్రేమికుల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏర్పడటము, ఏదో ఎక్కువగా ఇంతకు ముందు మాట్లాడుకునే వాళ్ళం ఇప్పుడు కాస్త మాట్లాడుకునే విధానం తగ్గటం, తరచూ ఫోన్లు మెసేజ్లు చేసుకునే వాళ్ళు కాస్త ఇప్పుడు ఫోన్లు మెసేజ్లు చేసుకోవడం తగ్గటం, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కాస్త ఈ మధ్యకాలంలో తరచూ మీకు ఈ సమయంలో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ మాత్రం జరుగుతాయి. ఎందుకంటే మీ జీవితాలలో కుటుంబంతో ముడిపడి ఉంటుంది కాబట్టి కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత పరిస్థితులు మీకు సరిగా లేకపోవటం వలన, ఆ సమస్యల వలన మీ ప్రేమకు మధ్య కొన్ని ప్రశాంతత అనేది, అభిమానం కరెక్ట్గా లేకపోవటం వలన బయట ఉండే చిరాకులు ప్రేమికుల మధ్య కాస్త మనస్పర్ధతలు కలిగించేటటువంటి ప్రమాదము అధికంగా ఉండటం వలన కొంత ప్రేమికుల మధ్య మాట్లాడుకునే విధానం కానీ, ప్రేమికుల మధ్య కాస్త ఇంతకు ముందు ఉన్న మునుపటి విధానం సరిగా లేకపోవటం కానీ, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు మాత్రము తప్పకుండా తలెత్తే ప్రమాదం మాత్రం ఈ సమయంలో ఉంది. కాబట్టి మీరు ఏదైతే ఏ సంబంధించిన సమస్యలో ఉన్నా కానీ ఒక మనిషిని మనము ఉదయం లేచిన తర్వాత ఆ మనిషితో మాట్లాడే విధానం ఎలాగైతే అలవాటు చేస్తామో అలాంటి మాట్లాడే విధానము ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ఓర్చుకుంటారు. కానీ అలా మాట్లాడే విధానం టోటల్గా రివర్స్ గేర్లో అయినప్పుడు అవతల వారి విధానం కూడా వేరే వాళ్ళ వైపు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో సంపాదన కానీ, ఉద్యోగం కానీ, కుటుంబ పరిస్థితులు కానీ ఎలాగా ఉన్నప్పటికీ వీరితో మీరు మాట్లాడే విధానము ఒక సమయంలో అటువంటి ప్రేమ విధానం ఇవ్వకపోయినా నెక్స్ట్ టైంలోనైనా వారు మిమ్మల్ని చేజారిపోయే విధంగా కాకుండా చూసుకోవటము చాలా ముఖ్యంగా. ఇది స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఇరువురు తెలుసుకొని చూసుకోవాల్సిన బాధ్యత. అలాగే మీ ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమని ఈ 2025 సంవత్సరంలోనైనా, ఈ ఫిబ్రవరి మాసకాలంలో అయినా ఇంతకు ముందు మీరు చెప్పలేకపోయినప్పుడు అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని మీ ప్రేమించినటువంటి విషయం ఏదైనా ఉండుంటే ఈ మాసం పౌర్ణమి 12వ తారీఖు వస్తుంది. ఈ పౌర్ణమి 12వ తారీఖు లోపు మీ మనసులో ఏదైనా విషయం ఉంటే తప్పకుండా మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి, స్త్రీకి కానీ తెలియపరచుకోవడానికి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే మీకు దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా అనేటటువంటి అంశం, అంటే మనం చాలా కాలంగా ఈ అంశం మీద తెలియపరుస్తూనే ఉన్నాము. కానీ ఈ ఫిబ్రవరి మాసంలో జరిగేటటువంటి కొత్త వింత ఏమిటంటే, మేము నుండి దూరమైన వారు మీరు వారిని కలుపుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన పని లేకుండానే వారే తిరిగి మీ దగ్గరకు వచ్చేటటువంటి అవకాశము ఈ సమయకాలంలో మీకు ఉంది. దాని వలన మీరు ఒక వ్యక్తిని ఇష్టపడ్డా, ఒకప్పుడు బాధపడ్డామని ప్రయాసపడి కూడా ఇంకా దాన్ని వదిలేసి అలా ఏదైతే జీవిస్తూ ఉన్నారో ఆ విషయం అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ తెర మీదకు వచ్చేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుంది. కాబట్టి దాని వలన మీ నుండి దూరమైన వారు కూడా తిరిగి కలిసేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది కూడా. అలాగే కొంతమంది తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనుకునేటటువంటి వారు ఈ సమయంలో ఏదైతే మనకి 12వ తారీఖు పౌర్ణమి ఉందో, 12వ తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత అంటే 15వ తారీఖు దాటిన తర్వాత నుంచి 25వ తారీఖు లోపు ఈ సమయకాలంలో మీరు ప్రేమించినటువంటి విషయం పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకున్నప్పుడు ఈ వ్యవధిలో తెలియపరచండి. దాని వలన మీకు కాస్త వారి నుంచి మంచి అనుకూలమైనటువంటి ఫలితం మాత్రం తప్పకుండా లభిస్తుంది. ఇంకొక అంశం ఏమిటంటే మీ తల్లిదండ్రుల మధ్యలో తెలియపరచడానికి ముందుగా గతంలో మీ ఇంట్లో ఎవరికైతే మీరు మనసులో చెబితే వినగలిగిన వారు ఉంటారో, ఎవరితో అయితే కాస్త సన్నిహితంగా కొంచెం ఫ్రెండ్షిప్గా పాజిటివ్ అయినటువంటి ఆలోచనతో కలిగి ఉంటారో వాళ్ళ ద్వారాగా తెలియపరిచే ప్రయత్నం చేయటం ఇంకా చాలా మంచిది. అలాగే చాలామంది భార్యాభర్తల మధ్య ప్రేమలలో కొంతమంది అంటే రీసెంట్గా మేము కొంతమంది మా దగ్గరకు వస్తున్న వాళ్ళు కానీ, కొంతమంది కాల్స్ చేస్తున్న వాళ్ళు కానీ, కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడుతున్న వాళ్ళు కానీ చాలామందిని మేము గమనిస్తూ ఉన్నాము. ప్రశ్నలో కొన్ని సమాధానాలు వాళ్ళకి తెలియపరుస్తూ సమస్యల నుంచి బయటపడేసే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ భార్యాభర్తల మధ్య ప్రేమలలో ముఖ్యంగా మేజర్ పార్ట్ ఏంటంటే వీరి ఇరువురికి డబ్బులు కాడో, లేదంటే ఇరువురు మధ్యన ఏదైనా వస్తువు కొనలేదనో, స్థలం లేదు, భూమి లేదు, పొలం లేదు, నువ్వు సంపాదించట్లేదని ఈ కారణాల వల్ల వచ్చేటటువంటి సమస్య చాలా తక్కువ. కానీ ఇరువురు మధ్య వేరే అదర్ పర్సన్స్ అంటే భర్త పరస్త్రీతో వ్యామోహంలో ఉండటం వల్ల, లేదంటే భార్య పరాయి వ్యక్తిని నమ్మటం వలన వీరి ఇరువురు మధ్య కొంత ప్రేమాభిమానాలు లోపం రావటము, లేదంటే ఇంకొక మేజర్ అవకాశం ఏంటంటే అత్తామామలు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు తేవటము, కుటుంబంలో పెద్దవాళ్ళ మధ్య కొన్ని కేసులు, సమస్యలు, చికాకులు నడవటము, పెళ్ళైన కొన్ని రోజులకి వేరే వాళ్ళ యొక్క అభిప్రాయాలు అంటే ఇక్కడ వీళ్ళు భర్తతో ఎలా నడవాలి, భార్యతో ఎలా నడవాలి అనేది వీరు వీరు నిర్ణయించుకోరు. వారికి కొంతమంది చెప్పే చెప్పుడు మాటల వలన వీరు అలా ప్రవర్తించడం వలన అక్కడ ఏమవుతుందంటే ఇరువురు విడిపోవడానికి, గొడవలు పడటానికి, సమస్యలు పడటానికి, పిల్లలు ఉండి కూడా ఆ సంసారాలు అడవిని పడేటటువంటి పరిస్థితులు ఏర్పడటానికి కారణమవుతుంది.
కాబట్టి ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి భార్యాభర్తల మధ్య ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే ఈ సమస్యలు ఈ మాసకాలంలో మీకు చాలా వరకు 95% సర్దుకునే పరిస్థితులు జరుగుతాయి. ఆ సమస్యల నుంచి బయటపడే దారి దొరుకుతుంది. ఒకరికి బంధము పిల్లలు అవసరం లేకపోయినా మరొకరికి అవసరం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది భర్త కొంచెం పెద్దవాడైనప్పుడు మెచ్యూరిటీగా ఆలోచించే అవకాశం ఉంటుంది. భార్య ఒకసారి భర్త కోపిస్తే భార్య చిన్నదైనా సరే మెచ్యూరిటీగా ఆలోచించే అవకాశం ఉన్నప్పుడు కుటుంబాన్ని పట్టుకొని జాగ్రత్తగా బతికే విధానం ఉంటుంది. అలాంటి విధానం ఇరువురులో ఎవరికొకరికి ఉంటుంది తప్పకుండా. ఇరువురుకు లేకుండానే పిల్లలు సంతానం కలిగి కొంత దూరం దాకా ట్రావెల్ చేయరు. కానీ ఇరువురుకు ఉన్నప్పుడు వారిలో ఏదైతే ఒకరు తప్పిదం చేస్తున్నప్పుడు ఆ తప్పును కాపాడుతూ జాగ్రత్తగా వారు ఓపికతో వస్తూ ఉన్నారో ఆ ఓపికకి సరైనటువంటి సమాధానము, ఆ సమస్య నుంచి బయటపడి తిరిగి మళ్ళా కలుసుకొని బతికేటటువంటి ఆధారము ఈ సమయకాలంలో భార్యాభర్తల మధ్య ఏర్పడుతుంది. కానీ కొంతమంది అంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమంది మారట్లేదంటే కొన్ని చెడు ప్రభావాలు, వశీకరణలు, మరుగు మందులు ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా మన చేతికి రాకోకుండా పూర్తిగా చేదాటే ప్రమాదాలు కూడా ఉంటాయి. అటువంటివి కూడా కాస్త దృష్టిలో పెట్టుకొని దాని తరహా ఏదైనా ఉందా లేదనేది ముందు సమస్యని ముఖ్యంగా దాన్ని పర్ఫెక్ట్గా స్థితిని ఎంచుకునే మార్గం చేసుకోవాలి ఒకటి. అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాలు, పెళ్ళి పిల్లలు ఉండి కుటుంబం ఉన్నవారు కూడా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక తప్పు సమస్యని ఊబి తెలుసు, అందులో దిగిపోయిన తర్వాత వెనక తిరిగి రాలేము. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఊబిలోకి వెళ్ళిపోయిన తర్వాత భార్య పిల్లల్ని వదిలిపెట్టాల్సి ఉంటుంది. భర్త భార్య పిల్లల్ని, భార్య భర్త పిల్లల్ని వదిలిపెట్టడం, అనవసరంగా వాళ్ళతో పాటు బయటికి వెళ్ళిపోవటము, సమాజము కుటుంబం ఏమనుకుంటుందో తెలియని పరిస్థితుల్లో ట్రావెల్ చేయటము, ఇలా ఈ సమస్యల్లో ఎవరైతే చుట్టుకుపోయి ఈ సమస్యల్లో సతమతం అవుతున్న వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం అంటే ఈ మాసంలో, ఈ ఫిబ్రవరిలో ఒక రియలైజ్ అయ్యేటటువంటి పరిష్కారము, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి దారి, ఆ సమస్య నుంచి పూర్తిగా బయటకు వచ్చేటటువంటి మార్గం కూడా తప్పకుండా వారికి జరుగుతుంది. అలాగే కొంతమంది ఉద్యోగాల దగ్గర కూడా, అంటే సాఫ్ట్వేర్ రంగాల్లో చేసేవారు కానీ, గవర్నమెంట్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, బంధుమిత్రులు అన్ఎక్స్పెక్టెడ్గా పరిచయమైనటువంటి ప్రేమలో, ఈ ప్రేమలో కొంతమంది కొంత పాటించాల్సినటువంటి జాగ్రత్తలను వదిలిపెట్టి అవతల వారి నమ్మకం మీద, లేదంటే వారు వీళ్ళని ఎలాగైతే కాస్త సైడ్ ట్రాక్ చేసి వారిని పూర్తిగా వాళ్ళ దారిలో తెచ్చుకుంటారో దానివల్ల చేయకూడని కొన్ని తప్పులు చేసి తీరా వివాహం దగ్గరకు వచ్చేసరికి పెళ్లి జరగకపోవటము, కుల మతాలు ఒప్పుకోలేదంటాం, తల్లిదండ్రులు ఒప్పుకోలేదంటాము, వేరే వాళ్ళతో సంబంధం చూడటం, తీరా దగ్గరకు వచ్చేసరికి పెద్దవాళ్ళు చెడగొట్టారంటాము, ఇలా ఏదైతే ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఆ సమస్యలతో సతమతమయ్యే వాళ్ళు కొంతమంది చూస్తుంటాం. ఇలా ఈ సమస్యలతో సతమతమయ్యే వారికి ఈ మాసము ఫిబ్రవరి 12వ తారీఖు పౌర్ణమి ఈ లోపు కల్లా ఖచ్చితంగా ఒక దారి దొరుకుతుంది వారికి, ఏది ఈ సమస్యతో బాధపడేవారికి. ఇట్లా తల్లిదండ్రులకు పిల్లల గురించి దిగులు ఉంటుంది, పిల్లలకి తల్లిదండ్రుల గురించి దిగులు ఉంటుంది, ప్రేమికుల గురించి దిగులు ఉంటుంది. కానీ ఏదేమైనా మన దౌర్భాగ్యం ఏంటంటే ఇది స్వతంత్ర భారతదేశం అవటం వలన కొంతమంది ఎవరో వారు సొంత నిర్ణయాలు తీసుకోవటం వలన కూడా మంచి ఏంటో చెడు ఏంటో తెలియనటువంటి స్థితిగతుల్లో ప్రయాణం చేసేటటువంటి వాళ్ళని గమనిస్తూ ఉంటాము. చాలామందికి ఈ మధ్యకాలంలో ఏంటంటే ఏదైనా ఒక తప్పు చేయాలనుకున్నప్పుడు అది వెనక ముందు ఆలోచించకుండా చేయటం ఎక్కువ అయిపోవటం, వారి స్వార్థం కోసము కొంతమంది వశీకరణలని, మరుగు మందులని ఇటువంటి చేసినప్పుడు ఏమవుతుందంటే మన మాట వినాల్సిన వాళ్ళు అవతల మాట వెళ్ళిపోతారు. కానీ అవతల వాళ్ళతో కలిసి ఉండాల్సినటువంటి వారు పూర్తిగా చేదాటి వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవటము, ఏళ్ల తరబడి స్నేహంగా ప్రేమగా ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటానికి కారణం కొన్ని చెడు ప్రభావాలు. తర్వాత ఎంతో గారాబంగా అభిమానంగా ఉన్నటువంటి తల్లిదండ్రుల కింద ఉన్నటువంటి పిల్లలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్రేమ అనే పేరుతో బయటికి వెళ్ళిపోవటానికి కారణం కొన్ని చేయకూడని చెడు ప్రయోగాలు చేసినప్పుడు. కాబట్టి ఏదేమైనా మనిషి వారి స్వార్థం కోసం చేస్తున్న ప్రయత్న ప్రభావాల వలన అనవసరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఫేస్ చేసే ప్రభావాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలకి కృంగిపోయే పరిస్థితి కాకుండా భూమి మీద ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోయే వాళ్ళమే. కానీ బతికున్న 4 రోజులు చనిపోయేంత సమస్య వచ్చినా దాన్ని నెట్టుకొని పోతూ దాన్ని ఎలా మనం పరిష్కరించుకొని తిరిగి సమయాన్ని ఎలా మంచిగా, ఉదాహరణకి మనం పోతున్న ప్రయాణంలో ఒక 300 మైళ్ళు ప్రయాణం చేయాల్సింది అన్నప్పుడు ఒక 10 కిలోమీటర్ల రోడ్డు బాగుండదు. కానీ అలాగని మనం గమ్యం పోలేకుండా ఆగం కదా. ఆ దారి దారిన తర్వాత మిగిలిన ప్రయాణాన్ని సురక్షితంగా ప్రశాంతంగా చేరుకోవచ్చు. కానీ ఇక్కడ ఏదైతే బాగోలేని ప్రయాణం ఉందో దాన్ని మనం బాగు చేసుకొని బాగుపడే దారి వచ్చేదాకా ఓపికగా నడుపుకుంటూ పోవాలి తప్ప, అలాగని మనం ఎక్కడో గమ్యం ఉంది కదా ఈ 10 మైళ్ళ ప్రయాణంలో కూడా కావలసినంత స్పీడ్లో పోయి తొందరపడితే ప్రయాణం సాగదు. అదే మాదిరిగా మీరు ఈ సమస్య నుంచి బయటపడే దారి ఏదన్నా ఉండి దాన్ని తెలివిగా మనం మైండ్తో ఆలోచన చేసి పోయేది కూడా కొంత ఉంటుంది, లేదు కొంత మన వల్ల కానిటువంటి సమస్య కూడా కొంత ఉంటుంది. ఏదైనా మీ వల్ల కాని సమస్య ఏదైనా ఉండి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే 100కి 100% కొద్ది రోజుల్లోనే పరిష్కారం చేయొచ్చు. అలాగే మీకు ఏదన్నా కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా కన్సిడర్ చేయొచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.